అందరికీ నమస్కారం. మన దేశ వైస్ ప్రెసిడెంట్ ఉపరాష్ట్రపతి గారు రాజీనామా చేయడం వలన నూతనంగా ఎన్నుకోబడడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ కూటమి తరఫున సుదర్శన్ రెడ్డి గారు నామినేట్ అయ్యారు. ఈ సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ చెందిన రెండు ప్రాంతీయ పార్టీలకు కోరుకునేది ఏంటంటే, దేశం అత్యున్నత న్యాయస్థానాల్లో జస్టిస్గా పనిచేయడం జరిగింది. మన రాష్ట్రంలో హైకోర్టు జస్టిస్ లాగా, అలాగే సుప్రీంకోర్టు జస్టిస్ లాగా, చీఫ్ జస్టిస్ లాగా కూడా గువాహటిలో పనిచేశారు. మన రాష్ట్రంలో ఉండబడిన ఎంపీలు మన తెలుగు బిడ్డ మనకు ఎంతో గర్వకారణం. ఇలాంటి అభ్యర్థులను గెలిపించడం మనకే చాలా విశిష్టత తీసుకొస్తుంది. అందుకనే ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే గతంలో మన రాష్ట్రం నుంచి పివి నరసింహారావు గారు దేశ ప్రధాని అయ్యే అవకాశం వస్తే, ఎన్టీ రామారావు గారు ఆ రోజు మన దేశానికి ప్రధానమంత్రి అవుతున్నారు నరసింహారావు గారు, మద్దతు ఉంటుందని చెప్పి మద్దతు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఇండియా బ్లాక్ వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థి అయిన సుదర్శన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. అంటే కొంతమంది అడగచ్చు, అంటే కూటమి ప్రభుత్వం ఎందుకు చేయాలా అనేది ప్రశ్న రావచ్చు. కానీ మనం చూసుకున్నట్లయితే కేవలం ఒక న్యాయమూర్తి లాగానే కాకుండా ఆయన అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. ఆర్టీఐలో కానీ, అలాగే ఆయన ఇచ్చిన తీర్పుల్లో మనం చూసుకున్నట్లయితే పేదవాడి పక్షాన, అలాగే మన రాజ్యాంగ సంరక్షణకు సంబంధించి మౌలిక హక్కులు, రాజ్యాంగ హక్కుల గురించి ఆయన హైలైట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కోరుకోవడం ఒకటే ఏంటంటే, మనం అవకాశాలు ఎప్పుడు రావు, అవకాశాలు వచ్చినప్పుడు మన తెలుగు పౌరుషాన్ని, మన తెలుగు బిడ్డని మనమందరం సహకరించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అంటారు. ఈరోజు వారు నా రెడ్డి అని కూడా సుదర్శన్ రెడ్డి గారిని మద్దతు ఇచ్చి ఆయన వైస్ ప్రెసిడెంట్ అయ్యేలా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. కేవలం ఒక సామాజిక వర్గానికే పక్షపాత ధోరణిగా ఉండి ఓట్ల కోసం కాకుండా ఈరోజు సమాజంలో ప్రతి ఒక్క సామాజిక వర్గానికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. మనం చూసుకున్నట్లయితే భారతదేశంలో అన్ని వర్గాలకు, అన్ని కులాలకు సమానంగా భావించేది కేవలం కాంగ్రెస్ పార్టీయే. ఈ సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు మన రాష్ట్ర ఎంపీలు ఏకదాటిగా, ఏకపక్షంగా మన తెలుగు బిడ్డ అయిన సుదర్శన్ రెడ్డి గారిని మద్దతు తెలిపితే ఈరోజు ఆయన వైస్ ప్రెసిడెంట్ అయ్యే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు చెప్తారు, చాలా మందికి నేను ఆదర్శం, నేను ఎంతోమంది ప్రధానమంత్రులు చేశాను, రాష్ట్రపతులు చేశాను, సత్య నాదెళ్లకు నేనే స్ఫూర్తి అంటారు. ఈరోజు ఒక అవకాశం మీ ముందుంది. తెలుగు బిడ్డను, న్యాయమూర్తిని, రిటైర్డ్ న్యాయమూర్తిని, అనేక సేవలు అందించిన మన తెలుగు బిడ్డను మీరు ఈరోజు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.